బాపట్ల జిల్లా చీరాలలో గంజాయి అమ్మకాలపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. చీరాల సాయి కాలనీ సమీపంలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులకు ముందుగా రాబడిన సమాచారం మేరకు చీరాల old bypass Bandaru Nageswara colony bridge వద్ద బాపట్ల నుండి స్కూటీపై గంజాయి అక్రమంగా తరలిస్తున్నట్లు బాపట్లకు చెందిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి రవాణాకు ఉపయోగించిన హోండా యాక్టివా స్కూటీ, 4 కేజీల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, 2000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మోయిన్ తెలిపారు.
రాబడిన సమాచారం మేరకు ఈరోజు తెల్లవారుజామున మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ గంజాయి అనేది చీరాలలోకి అక్రమంగా ప్రవేశించిందని. ఆ సమాచారం మేరకు మన చీరాల టూ టౌన్ సిఐ నాగభూషణం మరియు ఎస్ఐ నాగా శ్రీనివాస్ అండ్ వాళ్ళ సిబ్బంది సాయి కాలనీ ఓల్డ్ బైపాస్ రోడ్ దగ్గరికి వెళ్ళి బండారు నాగేశ్వరరావు కాలనీ దగ్గర ఉన్న బ్రిడ్జి దగ్గర కొంతమంది అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పోలీసు వాళ్ళని చూసి వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మన వాళ్ళు వాళ్ళని సరెండర్ చేసి పట్టుకొని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర అంటే 4 కేజీల గంజాయి ప్యాకెట్లు, బాపట్ల పట్టణం నుంచి గంజాయి తీసుకొని మన చీరాలలో కొంతమందికి గంజాయి సప్లై చేయడం కోసం వచ్చినట్టుగా తెలిసింది. అంతటా మన చీరాల టూ టౌన్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది ఎంఆర్ఓ గారి సమక్షంలో పంచనామా నిర్వహించి వాళ్ళ దగ్గర నుండి 4 కేజీల గంజాయి ప్యాకెట్లు, అట్లాగే మూడు సెల్ ఫోన్లు, 2000 రూపాయల క్యాష్, అట్లాగే ఒక హోండా స్కూటీని స్వాధీనం చేసుకోవడం జరిగింది.